హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మొన్న కారానికి అయితే అన్ని దినుసులు అనేవి రెడీ అయిపోయినాయి అని చెప్పి వీడియో అనేది షేర్ చేశాను కదండి. అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. అన్నీ వేయించుకున్నాను, మిరగాయలు వేయించుకున్నాను. అన్నీ వేయించుకున్నాక ఇక తర్వాత ఎండలో అయితే ఎండబెట్టానండి. ఎండబెట్టి సాయంత్రం పూట కారానికి అయితే ఇక వెళ్తున్నాను అనమాట. అంటే కారానికి వెళ్తున్నానంటే కారం కొట్టియడానికి వెళ్తున్నానండి. మా సైడ్ వచ్చేసి కారం రోకళ్ళ పెట్టి కొడతారు, ఇనప రోకళ్ళు ఉంటాయండి. అది కూడా ఇక మిల్లు లాగే అనమాట, అంటే మిషన్ లాగానే మిషన్ లాగానే ఉంటుంది. కానీ రోకళ్ళు అండి, ఇనప రోకళ్ళు, మిషన్ లేకుండా రోకళ్ళతో కొడతారు మా సైడ్ అయితే కారము. అదనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అది కూడా తెలియని వాళ్ళ కోసం మాత్రమేనండి. తెలిసిన వాళ్ళంటే చాలామందికి తెలుసు, మా సైడ్ అయితే అందరికీ తెలుసు అండి. సంబర కారము ఎలా కొట్టిస్తాము, సంబర కారంలో ఏమి దినుసులు వేస్తాము అనేది అన్నీ తెలుసు మా సైడ్ వాళ్ళకి. కాకుండా తెలియని వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇక అదండి. ఇక నేనైతే కారం కారానికి కొట్టియడం కోసం అయితే నేను ఇక బయలుదేరుతున్నాను. బయలుదేరుతా అన్నీ అయితే ఒక కవర్లో పోసుకొని ఒక టిఫినీలో పెట్టేసుకొని ఇక నేను టిఫినీలో పోసుకో పెట్టుకొని వెళ్ళాలండి. మొత్తం ఈ కారపు దినుసులు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నేను ఏమేమి వేసాను, అంటే ఎన్నెన్ని వేసాను ఏంటిది అనేది వీడియో షేర్ చేశానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే కనుక ఆ వీడియోలోకి అయితే వెళ్ళి చూడండి. మా సైడ్ అయితే అన్ని మసాలాలు మొత్తం వేపుకుంటారండి, ఉప్పుతో సహా ఏపి కారం అయితే కొట్టిస్తారు. గుంటూరు మసాలా కారం అండి. ఇక అదండి. ఇక నేనైతే ఇక మిల్లు అంటే సారీ అండి, మిషన్ కాడికి అయితే వెళ్ళాలి, అంటే కారం కొట్టేయడానికి అయితే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఇవన్నీ షేర్ చేస్తున్నాను మీకు. ఇంకొక విషయం అండి, కారం ఎర్రగా రావాలి అంటే మేము కలర్ అయితే వాడము. మేము కారం అంతా కొట్టినాక కలర్ వచ్చింది కదండి, ఒకళ్ళు అనుకుంటారేమోనని చెప్తున్నాను, తెలియని వాళ్ళ కోసం. తెలియని వాళ్ళు అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. కలర్ అయితే అస్సలు వేయమండి. మేమైతే ఆముదం కలుపుతాము కారంలో. కారం అంతా అయిపోయినాక లాస్ట్కి ఆముదం కలుపుతామండి. అందుకే కారం అనేది అంత కలర్ వచ్చింది. మీకు లాస్ట్లో కూడా మీకు చూపెడతాను చూడండి. చూడండి, మేము ఆముదం పోసేది కూడా మీకు ఇక్కడ మిషన్ దగ్గర నేను చూపించాను చూడండి. ఇక అదండి, నేనైతే కవర్కి అయితే ఇవన్నీ పోసుకుంటున్నాను. అది కాక ఇంకొక విషయం అండి, ఆముదం నేనైతే అరకిలో తీసుకొచ్చాను కదా కారంలోకని. అయితే కార పచ్చడి టమాటా పచ్చడి చేశాను, దానిలో పోసానండి. పోసేసరికి తక్కువ అయింది. అది ఇక నేనైతే మిషన్ దగ్గర ఇక మిషన్ దగ్గర వాళ్ళు కంపల్సరీ కారం కాడ అమ్ముతారండి ఆముదం. ఇక వాళ్ళ దగ్గర తీసుకుందామని చెప్పి నేనైతే ఇక కొనుక్కురాలేదు. ఇక వాళ్ళ దగ్గర మిషన్ దగ్గర కారం దగ్గరే వాళ్ళు అమ్ముతున్నారు కదా, అక్కడే తీసుకుందాం అని చెప్పి ఇక నేను కొంచెం ఆముదం ఉంటే ఆ ఆముదం తీసుకొని వెళ్ళానండి. ఈ కొంచెం ఆముదమే సరిపోయిద్దని మీరు అనుకుంటారేమోని నేను చెప్తున్నాను. ఇక అదండి, నేనైతే ఆముదం అక్కడ పోపించుకుంటాను. మీకు క్యాన్లో పెట్టేటప్పుడు కూడా చూపెడతాను చూడండి. ఇక అన్నీ సర్దుకున్నాను కదా, సర్దుకున్నాక ఇక ఇక్కడ వచ్చేసి నేను ఇక మిరగాయలు కూడా చక్కగా ఆరినాయి కదండి, పట్టుకుంటే పొడిమైపోతున్నాయి అండి. ఏంచాం కదా, ఏంచిని అది కాక ఎండలో పోసి పెట్టాం కదా, పట్టుకుంటే పొడిమైపోతున్నాయి.
మనం ఇలా ఎండబెట్టుకున్న కారాన్ని తీసుకెళ్తే తొందరగా మెదిగిద్దండి, మెదగటం కూడా కారం బాగుండిద్ది కూడా. ఇక అందుకని నేను ఇక ఆరబోసుకొని ఇక నేను ఈ సంచికైతే పోసుకుంటున్నాను. పోసుకొని బయలుదేరుతున్నానండి. మాకు కారం మిల్లుకి కొంచెం దూరమేనండి, దూరమే కానీ ఇక మా ఆయన అయితే బండి ఎక్కించుకొని వెళ్ళాడు. ఎక్కించుకొని వెళ్ళి నన్ను ఇక అక్కడ వదిలిపెట్టి ఇంటికి వచ్చాడండి. కాకుంటే నేను ఐదింటికి వెళ్ళానండి, ఇంటికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయ్యింది. ఎందుకంటే కారం కారాల టైం కదండి ఇప్పుడు, ఇక జనం ఉంటారు కాబట్టి ఎనిమిదిన్నర అయింది. మళ్ళీ మా ఆయన వచ్చి ఎక్కించుకొని వచ్చాడనమాట నన్ను ఇంటికి. ఇక అదండి. ఇక నేను వచ్చేసి
నేను వచ్చేసి ఇవన్నీ ఒక కవర్లో కట్టేసుకున్నాను కదండి మసాలాలన్నీ, ఇవన్నీ క్యాన్లో పెట్టుకుంటున్నాను. క్యాన్ ఎందుకంటే మనం కారం కొట్టించుకుంటాం కదండి, ఆ కారం ఈ క్యాన్లో పోసుకొని రావటానికి కోసం. ఇదిగోండి ఆముదం ఇందాక చెప్పా కదా, ఆముదం అయితే కొంచెమే ఉంది. ఇక నేను కారం దగ్గర అయితే తీసుకుంటాను ఆముదం, వాళ్ళ దగ్గర కంపల్సరీ ఉండిద్ది. ఇక అదండి రెండోసారి పెట్టేశాను. ఇక నేనైతే కారం కొట్టేయడానికి బయలుదేరాను. బయలుదేరి ఇక్కడైతే కారం కొట్టేది కూడా మీకు మిషన్ కూడా చూపించానండి నేను, ఎలా ఉండిద్ది ఏంటిది అనేది తెలియని వాళ్ళ కోసం అదండి చూపించాను. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే కారం కొట్టేయడానికి అయితే వచ్చేసానండి. ఇక్కడ రేకుల్లాగేసి అటు ఇటు తడికల్లాగా తడికల్లాగా కట్టి రేకులు అనుకోండి, రేకులు అడ్డం పెట్టారు. ఎందుకంటే కారం కదండి, ఇళ్ళలో అయితే ఏం పెట్టరు ఇవి, ఒక పక్కన పెట్టుకుంటారు, ఎందుకంటే కారం బాగా ఘాటు వచ్చింది కాబట్టి ఒక పక్కకు పెట్టారు. దాని ముందు ఒక అరటి చెట్టు ఉందండి. అరటి చెట్టు ఉంటే అరటి చెట్టుకు కూడా ఒక గెలేసింది అనమాట. చాలా ముచ్చటగా అనిపించింది అట అరటి చెట్టుకు చూసి. అంటే అరటి చెట్టు ఉంది, అంటే కారం కొట్టేదాని ముందు అరటి చెట్టు ఉందండి, అరటి చెట్టుకు ఒక గెలేసింది. అది చూడటానికి చాలా ముచ్చటగా అనిపించింది, అందుకే వీడియో తీశాను అక్కడ. అది కాక ఒకే చెట్టు ఉందండి, ఇక ఆ చెట్టుకి గలైతే వేసింది. ఇక నేనైతే అక్కడ తీసాను వీడియో. తర్వాత వచ్చేసి ఇదిగోండి మిషన్ అయితే ఇదండి, చూసారా రోకళ్ళ మిషన్. మా సైడ్ అయితే రోకళ్ళ మిషన్ ఇలానే ఉండిద్ది. ఇక మేము ఇక్కడైతే కారం కొట్టించుకొని ఉంటామండి. మనం చేత్తో కొట్టుకుంటే కారం ఎలా ఉండిద్దో అలా ఉండిద్ది అనమాట. ఇక అదండి. ఇక ఇక్కడ వచ్చేసి రోకళ్ళ కారం అయితే ఇక మొదలైపోయింది. ఇక్కడ వచ్చేసి నేనే నాదేనండి కారం. నాకన్నా ముగ్గురు ఉన్నారు, నాకన్నా ముందు అంటే నేను వచ్చేసరికి ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు కారం కొట్టిన దాకా కూడా కూర్చున్నాను. ఎందుకనంటే ఎప్పుడైనా ఒక రోజు ఉండదే, ఎప్పుడైనా ఉండదే, ఎప్పుడైనా లేట్ అయ్యేదే, అదేదో ఉండే కొట్టించుకుందామని చెప్పి ఐదింటికి వెళ్ళిన దాన్ని ఎనిమిదిన్నర దాకా అక్కడే ఉన్నానండి. ఎనిమిదిన్నర దాకా ఉండి కారం కొట్టించుకొని వచ్చాను. ఇక ఇక్కడ వచ్చేసి మిరగాయలు పోసింది. మిరగాయలు పోసినాక కారం మిరగాయలు వేపాను కదండి. మిరగాయలు పోసి ఒక రోజు నలగనిచ్చినాక మళ్ళీ కరివేపాకు పోసిందండి. కరివేపాకు కూడా నేను శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఏంచి తీసుకొచ్చాను. కా మళ్ళీ అది కూడా పోసిందనమాట. కరివేపాకు కూడా పోసి దంచుతుంది చూడండి. దంచుతుంటే మెదిగిపోతుంది చూసారా. మనం మిరగాయలు బాగా ఎండబెట్టాం కాబట్టి చక్కగా మెదిగిపోతుంది. తర్వాత నేను తీసుకెళ్ళిన మెంతులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా పోసేసిందండి. అప్పుడు ఆ కారంలో మొత్తం మిక్స్ అయిపోయింది అనమాట. మిక్స్ అయిపోయి ఇక మనకి ఈ కారాన్ని మళ్ళీ ఏం చేస్తారంటే అండి, మెత్తగా అయినాక జల్లెడిస్తారండి, మీకు ఇక్కడ చూపెడతాను కూడా చూడండి. ఈ కారం అంతా మెదిగినాక మళ్ళీ దినుసులన్నీ పోసినాక ఉప్పు పోసింది. కొంచెం కారం తీసి ఉప్పు పోసిందండి, ఎందుకంటే నలగాలి కాబట్టి. తర్వాత మళ్ళీ కారం పోసి మళ్ళీ మొత్తం కలిపేసింది అనమాట. ఈడ మొత్తం కలిపేసింది కదా, మిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇక మళ్ళీ ఉప్పు, ఈ మొత్తం కలిపి రోకలతో దంచింది కదా. దంచినాక ఇక్కడ మళ్ళీ జల్లెడ పడతారండి. చూడండి, మీకు ఇక్కడ చూపెడతాను కూడా నేను. ఇక్కడ మెత్తగా అయినాక మళ్ళీ ఇక్కడ జల్లెడ పడతారు. ఇంకొక విషయం అండి, ఒకళ్ళు కామెంట్ పెట్టారండి నాకు. నేను దేనికంటే నేను కా గుంటూరు సంబార్ కారానికి అన్నీ రెడీ అయిపోయినాయి అని చెప్పి నేను మీకు టైటిల్ పెట్టి వీడియో పెట్టా కదండి. నేను దినుసులన్నీ యాపటం, మిరపకాయలు యాపటం, నేను ఎన్ని వేసాను కొలత ప్రకారంగా, ఉప్పు ఎంత పోసాను అని చెప్పి నేను మొత్తం వీడియో అనేది షేర్ చేశాను. ఆ వీడియోకండి ఒకళ్ళు కామెంట్ పెట్టారు. వాళ్ళది వరంగల్ అంటండి. వరంగల్ మాది, మా సైడ్ అయితే ఇలా చెయ్యరు, కర్ణాటక మహారాష్ట్ర వాళ్ళు అలా చేస్తారండి అని చెప్పి చెప్పి పెట్టి కామెంట్ పెట్టిందండి. చాలా thank you అండి మీరు అంటే కామెంట్ పెట్టినందుకు. ఎందుకంటే నేను ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను కూడా, నేను తెలియని వాళ్ళ కోసం వీడియో అనేది చేస్తున్నానండి అని కూడా నేను మీకు వీడియోలో కూడా చెప్పాను నేను. విన్నారు కూడా మీరు, కామెంట్ అయితే పెట్టారు. నిజమేనండి, వరంగల్ అనేసరికి తెలంగాణ సైడ్ కాబట్టి తెలంగాణలో మేము పదిహేను సంవత్సరాలు ఉన్నామండి. తెలంగాణలో సంబార కారం అంటే మసాలా కారం అంటే తెలియదు, ఆ సంగతి నాకు కూడా తెలుసండి. కాకపోతే నేను మీరు వరంగల్ అనేసరికి నాకు అదొక ఫీలింగ్ వచ్చింది. ఎందుకనంటే పదిహేను సంవత్సరాలు నేను కూడా తెలంగాణలో ఉన్నాను కాబట్టి నాకు అదొక ఫీలింగ్ వచ్చింది. అవునులే, అవును నిజమే కదండి, తెలంగాణ సైడు సం మసాలా కారం అనేది తెలియదు, నిజమే కదా అనుకున్నాను. కాకుండా మహారాష్ట్ర సైడు చేస్తారన్న విషయం నాకు తెలియదండి, అది మీ ద్వారాగా నేను తెలుసుకున్నాను. చాలా హ్యాపీ. మహారాష్ట్ర వాళ్ళు కూడా చేస్తారు, మరాఠీ వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు అన్నారు మీరు, వాళ్ళు కూడా చేస్తారు అన్నారు. చాలా హ్యాపీ అండి మీ ద్వారాగా ఆ విషయం నేను తెలుసుకున్నందుకు. అంటే మసాలా కారం అనేది అటు కూడా కొడతారు అనేది నాకు మీ ద్వారాగా తెలిసింది, నాకు అంతకుముందు తెలియదండి. ఇక అదండి, మీరైతే చెప్పారు కదా, మేము కూడా తెలంగాణలో పదిహేను సంవత్సరాలు ఉన్నామండి. అప్పుడు మేము ఇలా మసాలా కారం కొట్టించుకోవాలంటే మాకు ఇబ్బందిగానే ఉండేది. నేను ఈ మసాలా మొత్తం మిషన్లో పోసి వేయించుకునేదాన్ని. ఉప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు ఇవన్నీ అలా చే వేసుకొని మిషన్లో వేయించుకొని వచ్చేదాన్ని అండి. అక్కడ తెలంగాణలో వేయించుకొని వచ్చి ఇంటికి వచ్చినాక ఆముదం పోసి మిక్సీ పట్టుకునేదాన్ని అనమాట. మిక్సీ పట్టుకుంటే అప్పుడు ఇప్పుడు ఈ కలర్, ఇప్పుడు కారం వచ్చింది చూసారా కలర్గా, అట్లా వచ్చేదనమాట. ఇక అదండి, చూసారు కదండి కారం అయితే ఆముదం పోయటం కూడా మీరు చూసేశారు. ఈ లోపల ఆముదం పోయటం కూడా పోసేసింది. పోసేసినాక చిన్నులపాయలు కూడా వేసి దంచింది కదండి. దంచినాక కారం చూసారా ఎంత బాగా వచ్చిందో. ఒకవేళ తెలియని వాళ్ళు అనుకుంటారు కలర్ పోసి ఉంటారు అందుకే అంత ఎర్రగా వచ్చింది, లేకపోతే అంత ఎందుకు వచ్చింది రాదు అనుకుంటారు మీరు. అందుకని చెప్తున్నానండి, కలర్ అయితే మేము పోయము, ఆముదం పోస్తామండి. ఆముదం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది.
చిన్నపిల్లలకి ఆముదం కూడా కొంచెం అనేది చేతి ఇలా ముంచి సప్పరిస్తారు కూడా అండి. ఆముదం అంత మంచిదనమాట, చాలా మంచిది ఆముదం అనేది. తెలియని అంటే ఆముదం ఏంటిదో అని మీరు అనుకుంటారని చెప్తున్నాను. ఆముదం అనేది చాలా మంచిదండి. మేమైతే కారంలో పోసుకుంటాము, అందుకనే చెప్పి మేము ప్రతి కూరల్లో మెంతి పొడి అనేది, చిన్నులపాయలు అనేవి, ధనియాల పొడి అనేవి అవి వేయవండి. ఎందుకంటే మాకు మసాలా కారంలో అన్నీ ఉంటాయి కాబట్టి మేము ప్రతి ఒక్క దాంట్లో వేయాల్సిన అవసరం ఉండదు. అందుకని మేము ఇక మసాలాలో ఈ కారంలో అన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కటి మేము ప్రత్యేకంగా కూరల్లో అయితే వేయమండి. ఇక అదండి, ఇక మసాలా కారం అయితే గుంటూరు మసాలా కారం అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. అందుకని నేను కనపడకుండానే తీస్తున్నా, చెప్పలేదు కదా ముందు, ముందు చెప్పినట్టయితే
ఏ ఏ పెట్టా ఇంతకుముందు?
వంటలు కానీ ఇంట్లో పనులు పూజలు
వంటలా?
మొత్తం
అదేలే.
కుదిరితే అది పెడతా. చూసారు కదండి, ఇక నేనైతే కారం కొట్టించుకొని బయలుదేరాను. మా ఆయన బండి ఎక్కించుకొని అయితే తీసుకొచ్చాడు. ఇక నేనైతే ఇంట్లోకి వస్తున్నానండి. ఇక్కడ మిషన్ దగ్గర అడిగారు కదా, మీరు కూడా విన్నారు కదా, నాకు వచ్చేసి అత్తయ్య అయిద్దండి. అయితే నా నేను ఇట్లా యూట్యూబ్ చేస్తున్నానని తెలియదు. అయితే వీడియో తీస్తున్నాం ఎందుకు అంటే ఇట్లా సంగతి అత్తయ్య అని చెప్పి చెప్పాను. చెప్పినాక మీకు వాయిస్ కూడా వినిపించాను కదండి. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను కదండి. ఇక నేను కారం కొట్టించుకొని వచ్చినాక ఆ అత్తయ్య కూడా నేను కూడా చూస్తానమ్మా వీడియోలు ఏమేమి పెడుతున్నావు ఏంటిదంటే అన్నీ పెడతాను అత్తయ్య అని చెప్పాను. ఇక నేను కూడా చూస్తాలే ఇంటికి వెళ్ళినాక అంది. సరేనని చెప్పి ఇక నేను కూడా కారం తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఈ లోపల మా అల్లుడు అయితే ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇక అన్నం తింటున్నాడు అనమాట. నేను వెళ్ళేటప్పుడేమో అరటికాయ తినిపించింది కదా, మళ్ళీ ఇక ఏడున్నర ఏడున్నర కదండి, ఎనిమిదిన్నర అయింది. ఇక నేను ఇంటికి వచ్చేసరికి ఇంటికాడ అన్నం అయితే తింటా ఉన్నాడు. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఏంటిది అనేది ఈ వీడియో. బాయ్ అండి.